ఈ కీర్తన భక్తుడు మోషే రాసి ఉండొచ్చు, ఎందుకంటే దీనిపై కీర్తన ఆయనే రాశాడు కాబట్టి. అయితే ఈయన అంటాడు కదా, మహోన్నతుని చాటున ఎవరైతే నివసిస్తారో సర్వశక్తుడైనటువంటి దేవుని నీడను వారు విశ్రాంతిలో ఉంటారు, విశ్రమిస్తూ ఉంటారు అని భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మన దేవునికి ఉన్న పేర్లలో ఒక పేరు మహోన్నతుడు, మరొక చోట సర్వోన్నతుడు అని రాయబడింది. సర్వోన్నతుడు అనగా యెహోవా ఎల్ ఎలియోన్. ఎల్ ఎలియోన్ అంటే సర్వోన్నతుడు, అంటే అందరికీ పైగా ఉన్నవాడు, ఎత్తైనటువంటి వాడు. ఉన్నతుడు అంటే ఎత్తైనటువంటి వాడు. దేవుని బిడ్డలారా, ఎంత ఎత్తులో ఉంటాడు ఆయన అంటే ఈ మనుషులు ఎవరికి అందనంత ఎత్తులో, ఆకాశ మహాకాశాలు దాటి, సూర్యచంద్ర నక్షత్రాలు దాటి, ప్రియులారా ఈ విశ్వాన్ని దాటి పరలోకం అనేటటువంటి ఆ ప్రదేశంలో దేవుడు ఉంటాడు. మనుషులు ఎవ్వరు చేరుకోనంత ఎత్తులో, చేరుకోలేనంత ఎత్తులో దేవుడు ఉంటాడు. అర్థమవుతుందండి? మనం చంద్రుడి మీదకి వెళ్ళడానికి ఒక రోజు రెండు రోజులు పట్టుద్దేమో మన వాళ్ళకి. దాన్ని మించి అంగారక గ్రహం మీదకి, మార్స్ మీదకి వెళ్ళడానికి ఇంకా కొన్ని రోజులు పట్టుద్ది, నెలలు కూడా పట్టుద్ది. మార్స్ మీదకి వెళ్ళాలంటే, అంగారక గ్రహం మీదకి వెళ్ళాలంటే రోదసిలో, విశ్వంలో ఇక్కడక్కడ కనపడే గ్రహాలు ఎంత దూరం ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మరి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనిషి జీవితకాలం సరిపోదు. దేవుడి దగ్గర తర్వాత సంగతి. అంగారక గ్రహం తర్వాత ఇంకా కొన్ని గ్రహాలు ఉన్నాయి, జూపిటర్ అని ఇలాంటివి ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా చాలా టైం పడుతుంది మనుషులకి. అలాంటిది దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళలేరు. అయితే గొప్ప విషయం ఏంటంటే మన దేవుడు అంత మహోన్నతుడైనప్పటికీ కూడా ఆయనకు మొరపెట్టు వారందరికీ కూడా సమీపంగా ఉండే దేవుడు. హల్లెలూయా. ఎంత సమీపంగా ఉంటాడంటే నీకు కావాలంటే నీ ప్రమాద పరిస్థితులను బట్టి అప్పటికప్పుడే దేవుడు నీ యొద్దకు దిగి రాగలడు. దానియేలు ప్రార్థించడానికి మోకరించని ఆరంభించగానే గబ్రియేలు దూత వచ్చాడంట. సడన్గా వచ్చేసాడు. ఆయన రావడానికి రోజుల పట్ల, నెలల పట్ల, సంవత్సరాల పట్ల గబ్రియేలు దూత రావడానికి.
అర్థమవుతుందండి? అలాగే దేవుడు కూడా మనతోనే ఉంటాడంట. సమీపంగా ఉండే దేవుడైన ఎవరైతే ఆయనకి నిజంగా మొరపెడతారో వారికి దగ్గరగా ఉండే దేవుడు, ఆత్మస్వరూపిగా మనతో ఉండేటటువంటి దేవుడు, మనం ఆరాధించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఆరాధించే దేవుడు మహోన్నతుడైనప్పటికీ, మహా ఉన్నతమైన స్థలముల్లో నివసించేవాడని అయినప్పటికీ అంటాడు యెషయా గ్రంథంలో. అది మనకు తెలుసు కదా. యెషయా గ్రంథంలో ఏమన్నాడు దేవుడు?
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇలాగు సెలవిచ్చుచున్నాడు. మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడు.
నేను మహోన్నతమైన పరిశుద్ధమైన స్థలములలో నివసించువాడను,
అయినను వినయము గల వారి ప్రాణమును
ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును,
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను
వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించు.
అది ఉంటాడంట ఆయన. మహోన్నతుడను మహాపరిశుద్ధ స్థలములలో నివసించువాడను. దేవుడు అంటున్న మాట ఇది. నేను ఇక్కడ ఉండను, నా స్థలం వేరు, నా స్థానం వేరు, నేను నివసించే ఆ ప్రదేశం వేరు. నేను నివసించేది పరిశుద్ధ ప్రదేశములో, పరిశుద్ధ స్థలములలో ఉంటాను. కాకి ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, రాజహంస ఎక్కడ పడితే అక్కడ ఉండదంట. ఎక్కడ ఉంటుందండి అది? కొండలలో, పర్వతాల్లో, స్వచ్ఛమైన నీటి వాగుల్లో, సెలయేరుల్లో ఉంటుందంట. దేవుడు కూడా ప్రియులారా పరిశుద్ధమైన స్థలములలో నివసించే దేవుడు, మహోన్నతమైన స్థలములలో ఉండే దేవుడు ఆయన. ఏంటి అయితే ఎవరు దీనులై ఉంటారో వారితో నివసిస్తాడంట ఆయన. ఆత్మస్వరూపిగా దిగి వస్తాడంట. చూసారా? స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. హిజ్కియా మీదకి సైన్యంతో వచ్చారు అష్షూరు దండు. హిజ్కియా ప్రార్థన చేశాడు, దేవా మాకైతే ఇంత సైన్యం లేదయ్యా, ఇంత బలం లేదయ్యా, ఇంత సామర్థ్యం అయితే మాకు లేదు ప్రభువా, శత్రువులు చూస్తే ఎంతో విస్తారంగా ఉన్నారయ్యా, మాకు దిక్కు ఎవరు లేరు అసలు, నీవే మా దిక్కు, నువ్వే కాపాడాలి ప్రభు అంటే తన దూతను పంపాడంట దేవుడు. రాత్రికి రాత్రి ఆ దూత దిగి రావడానికి కొన్ని రోజులు నెలల పట్ల రాత్రికి రాత్రి దిగి వచ్చేసాడు. నా కుమారుడైన హిజ్కియా ప్రమాదంలో ఉన్నాడు, వెళ్ళు, అతని రాజ్యం ప్రమాదంలో పడింది, నువ్వు త్వరగా వెళ్ళు అని దూతను పంపించాడంట. ఒక సైన్యంలో ఉన్న దూతను పంపిస్తే ఆ దూత రాత్రికి రాత్రి వచ్చేసి 1,85,000 మందిని చంపేసి మళ్ళీ వెళ్ళి.
రావడం అయిపోయింది, వెళ్ళటం అయిపోయింది. అర్థమవుతుందా? సో అంత సమీపంగా ఉంటాడంట దేవుడు మనకి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో పడేస్తే దేవుడు వాళ్ళు పడినప్పుడు చూద్దాంలే, వాళ్ళని పడేసినప్పుడు చూద్దాం అనుకోలేదు. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడడం ఆలస్యం, దేవుడు వచ్చి నాలుగో వ్యక్తిగా వాళ్ళతో నడిచాడంట. ఎంత సమీపంగా ఉన్నాడు దేవుడు మనకి, ఎంత దగ్గరగా ఉన్నాడు. నిజముగా నువ్వు మొరపెడితే మనకి ఎలా ఉంటాడంటే ఆయన సమీపంగా ఉండే దేవుడు. పరిశుద్ధమైన స్థలములలో నివసించే దేవుడు మన దేవుడు, మహోన్నతుడు, మహాగణుడు, ఎవరికి అందనంత, ఎవరు చేరుకోలేనంత సుదూరమైన ప్రాంతంలో ఆయన నివసించేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన చాటును మనం నివసిస్తే ఎన్ని ఆశీర్వాదాలు ఈ కింద రాయబడినాయి, చాలా ఉన్నాయి. అవన్నీ మనం చదువుకోవడానికి టైం లేదు, కానీ చాలా ఆశీర్వాదాలు రాయబడి ఆయన చాటున మనం ఉంటే, ఆయన నీడలో మనం ఉంటే ఎటువంటి దీవెనలు పొందుకుంటామో ఇవన్నీ కూడా రాయబడినాయి. కనుక దేవుని బిడ్డలారా, వినయము గలవారి ప్రాణమును దేవుడు జీవింపజేస్తాడు కాబట్టి, దీన మనసు గలవారి ప్రాణమును దేవుడు జీవింపజేస్తాడు కాబట్టి, వినయము కలిగి దీన మనసు కలిగి ప్రభు సన్నిధిలో మొరపెడుతూ దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ఆ విధంగా వినయ మనస్కులమై జీవించుదాం. దేవుడు మనలను దీవించునుగాక.